భూతపిశాచ ఏతే భూమిబాలక ఏతేషాం విరోధేన పూజ కర్మ సమారభే దృష్టి దోష పీడా నివారణమస్తు. అందరు కూడా ప్రాణాయామం చేయండి, ముక్కు పట్టుకోండి. ఓం భూహ ఓం భూహ, అయ్యా గీ మూడు వేళ్ళు. ఓం భూహ ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపో ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సురం సరిపోతుంది. శుభాభ్యుదయార్థం చ శుభే శోభనముహూర్తే అత్ర పృథివ్యాం జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్ దక్షిణ దిగ్భాగే శ్రీ స్వామివారి మీద చల్లి మీరు చల్లుకోండి. పూజా ద్రవ్యాన్ని దేవ ఆత్మానగుం సంప్రోక్ష. అయ్యా అమ్మవారి మీద చల్లండి, వినాయకుని మీద చల్లండి, మీ మీద చల్లుకోండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పుండరీకాక్షం. భర్త భార్య మీద చల్లాలమ్మ. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచి. తదంగత్వేన అక్కడ జాకెట్ ముక్క కనబడుతుంది చూడండి మీకు బియ్యంలో, అది గౌరమ్మ గణపతమ్మ. కొంచెం దూరం ఉన్న వాళ్ళు ఒక పువ్వును నీళ్ళల్లో ముంచి పసుపు కుంకాలో ముంచి వేయండి, అక్కడ దాకా పోతుంది. దగ్గర ఉన్న వాళ్ళు పసుపు వేరే పువ్వు వేరే వేయండి. మొదలు నీళ్ళు చల్లండి దాని మీద. ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ. లేచిపోయి వేస్తారా? వేయండి, మీ ఓపిక. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. గౌరీమిమాయ సలిలాని దక్షత్యేకపదే ద్విపదీశా చతుష్పది అష్టాపది నవపది బభూవసి సహస్రాక్షర పరమే వ్యోమన్. హరిద్రాచూర్ణం కుంకుమాది విలేపనం సమర్పయామి. సుగంధ పరిమళ పడవాస దైవీ సస్థిరస్తనః సస్థిరమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నా అస్తద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యత్ర.
సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే పలికింది, అడిగినదంతా ఇచ్చింది. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చును తల్లి వరలక్ష్మి, వచ్చును తల్లి మహాలక్ష్మి. ధనములు నిచ్చు ధనలక్ష్మి, ధాన్యములిచ్చును ధాన్యలక్ష్మి.
హరి అవతారములే అఖిల దేవతలు, హరి అవతారములే అఖిల దేవతలు హరిలోనివే బ్రహ్మాండములు, హరి అవతారములే అఖిల దేవతలు, హరిలోనివే బ్రహ్మాండములు, హరినామములే హరినామములే అన్ని మంత్రములు, హరినామములే అన్ని మంత్ర.
హే గోతారం విశ్వవేదసం అస్య యజ్ఞస్య సుకృతం. అమ్మ మీరు కాదు, పాపతోటి వెలిగియండి. ఇంకొకటి ఉంటుంది అక్కడ. ఓకే.
మిత్రమండలి వారి ఆధ్వర్యంలో ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు సెవెంత్ డే సెవెంత్ డే నిత్య పూజ అనంతరం మనం అన్నదానం ప్రసాదం వితరణ జరపడం జరుగుతుంది. అలాగే వందలాది వందలాది మంది దేవుణ్ణి దర్శించుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా మనం ఈ నవరాత్రులలో తొమ్మిది రోజులు ఇక్కడ అన్నదానం చేయడం జరుగుతుంది వైభవంగా.
స్టార్ట్.
విద్యారణ్యపురి రోడ్ నెంబర్ టూ గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో ప్రతి ఏటా చాలా ఘనంగా అరే
భక్తులకు విజ్ఞప్తి, ఇంకా ఎవరైనా అన్నప్రసాదం తీసుకున్నట్టయితే.
అశోక్ భాయ్
రోడ్ నెంబర్ టూ గణేష్ మిత్రమండలి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము చాలా ఘనంగా గణపతి నవరాత్రి ఉత్సవాలు జరపడం జరుగుతుంది. దీనికి ప్రతిరోజు దాదాపు ఐదు వందల నుంచి ఆరు వందల మంది భక్తులు ఇక్కడికి విచ్చేసి, కాలనీ వాసులందరూ, కుటుంబ సభ్యులందరూ ఇక్కడికి విచ్చేసి ఘనంగా గణపతి నవరాత్రి ఉత్సవాల్లో సంతోషంగా పార్టిసిపేట్ చేసుకుంటూ చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు కూడా దీపారాధన నిర్వహించడం జరిగింది. సో ఇదంతా చాలా ఐకమత్యంతో అంత కాలనీ అంతా చాలా కుటుంబ సమేతంగా ఆనందోత్సాహాలతో జరుపుకుంటున్నారు.
గోవింద శ్రీనివాస చిద్విలాస గోవింద, శంకరనందన గోవింద, సత్యస్వరూప గోవింద, శంకరనందన గోవింద, సత్యస్వరూప గోవింద, శ్రీనివాస చిద్విలాస గోవింద
జై బోలో గణపతి మహారాజ్ కి జై. విద్యారణ్యపురి గణేష్ మిత్ర మండలి ఆధ్వర్యంలో ఈ గణపతి నర నవరాత్రోత్సవాలు అద్భుతంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈరోజు నిత్య పూజ అనంతరము అన్నప్రసాద అన్నప్రసాద కార్యక్రమం, దీపాలంకరణ, అద్భుతమైన కార్యక్రమాలు రోజు రోజు అద్వితీయంగా మా కాలనీ వాసుల సహకారంతో అద్భుతంగా చేయడం జరుగుతుంది.
గోవింద హరి గోవింద, శ్రీనివాస చిద్విలాస గోవింద
ఈ గణేష్ ఆ, ఆ, మండలి తరపున ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవేళలా ఈ కాలనీ పట్ల, ప్రజల పట్ల ఉండాలని దేవుని ప్రార్థిస్తూ జై
గోవింద గోవింద గోవింద.
బోలో గణేష్ మహారాజ్ కి.
మనే గణేష్ మహారాజ్ కి జై.